హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కొవ్వు పెట్టిన కోడి మాంసం తెచ్చాను. ఈ కొవ్వు పెట్టిన చికెన్ని రెండు మూడు సార్లు కడిగేసుకుందాం. స్టవ్ పై పెనం పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. పసుపు కూడా వేసుకుంటున్నాను. కొవ్వు పెట్టి చికెన్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. టమాటా, కొత్తిమీర, ఉప్పు వేసుకున్న తర్వాత చికెన్లోంచి వాటర్ రావాలంటే ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత వచ్చేసిన వాటర్. ఇది మా విలేజ్లో తయారు చేసుకున్న కారం, ఇది వేసుకుందాం ఇప్పుడు. ఈ విధంగా ఒకసారి మొత్తం కలిపిన తర్వాత సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుందాం. చికెన్లో గారి ముక్కలు వేసుకుందాం, గారెలు. ఫైనల్గా కొత్తిమీర చల్లుకుందాం. సూపర్ ఉందండి.